ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. 81వ సంకీర్తన 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే ప్రభు ఈరోజు సెలవిస్తున్నటువంటి మాట ఏదనగా, నేను అతి శ్రేష్టమైనటువంటి గోధుమలను అనుగ్రహించి పోషిస్తాను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను. నేను ఆరాధిస్తున్నటువంటి నా ప్రభు పోషించడానికి, తృప్తిపరచడానికి శక్తి కలిగినవాడు, తన బలము చేత ఈ భూమికి పునాది వేసినవాడు, తన జ్ఞానము చేత ఆకాశమును విశాలపరిచినవాడు, తన ప్రజ్ఞ చేత సమస్తమును సృజించినవాడు, అందరి జీవులను పోషించుటకును క్షేమము కలుగజేయుటకును సమర్థుడు, శక్తిగలవాడు. ఆ ప్రభు ఈరోజు సెలవిస్తున్నాడు, నేను మిమ్మను పోషిస్తానని, తృప్తిపరుస్తానని. ఏ విధముగా పోషిస్తావు ప్రభువా, ఏ విధముగా నువ్వు తృప్తిపరుస్తావు అని అడిగితే ఆయన అంటున్నారు, గోధుమలతో నేను నిన్ను పోషిస్తాను, యావల పిండితో నిన్ను పోషిస్తాను అని ఆయన అనట్లేదు. శ్రేష్టమైన గోధుమలతో నేను నిన్ను పోషిస్తాను, శ్రేష్టమైన యావల పిండితో, శ్రేష్టమైన ధాన్యముతో నిన్ను పోషిస్తాను అని కూడా ఆయన అనట్లేదు. ఆయన అంటున్నటువంటి మాటను ఈరోజు మనము గ్రహించగలిగినట్లయితే, అతి శ్రేష్టమైనటువంటి గోధుమలతో, అతి శ్రేష్టమైనటువంటి ధాన్యముతో, అతి శ్రేష్టమైనటువంటి ఆహారముతో, అతి శ్రేష్టమైనటువంటి భోజ్యముతో నేను మిమ్మల్ని పోషిస్తాను అని, ఇంకా ఆయన పోషించి తృప్తిపరుస్తాను అని అంటున్నాడు. తృప్తిపరుస్తాను అనగా కావలసినంత వరకు సమృద్ధిని పొందుకోవడమే తృప్తిపరచబడటం. ప్రియులారా, ఒక వ్యక్తికి బాగా దాహముగా ఉంది, ఒక గ్లాసుడు నీళ్లు ఇస్తే అతనికి దాహము తీరుతుంది అని అనుకుందాం. అతనికి ఆ గ్లాసులో సగానికంటే తక్కువగా నీళ్ళు ఇచ్చినట్లయితే ఆ వ్యక్తి తృప్తిపరచబడడు. కారణం, అతనికి ఆ పాత్ర నిండా నీరు కావాలి. అప్పుడు మాత్రమే తన యొక్క దాహము తీర్చబడుతుంది. ఎప్పుడైతే మనిషికి కావలసిన సమృద్ధి కలుగుతుందో దాన్ని తృప్తి అంటారు. ఈరోజు మనము చూస్తూ ఉంటే జనులకు తృప్తి లేదు, ఎందులో కూడా తృప్తి లేదు. కానీ ప్రభు సెలవిస్తున్నాడు, నేను మిమ్మల్ని తృప్తిపరుస్తాను అని. ఇది లోక ఇచ్చలకు సంబంధించినది కాదు, శరీర కోరికలకు సంబంధించినది కూడా కాదు, సుఖభోగాలకు సంబంధించినది కానే కాదు. ఇది ఆధ్యాత్మికతకు సంబంధించినది. ఈ భూలోకములో దేవుని నమ్ముకున్న, దేవుని ఆశ్రయించిన జనులు ఏ విషయములో పోషించబడటలేదు, ఏ విషయములో తృప్తిపరచబడటలేదు అని మనము చూసినట్లయితే, ఒకటి శరీర సంబంధముగాను పోషించబడుటలేదు, తృప్తిపరచబడుటలేదు. ఆత్మీయంగాను పోషించబడుటలేదు, తృప్తిపరచబడుటలేదు. మొదట శరీర సంబంధమైనటువంటి విషయాలను గనక మనము గమనించినట్టయితే, ఇశ్రాయేలీలు అరణ్యములో యాత్రను కొనసాగిస్తున్నారు. అనేకమైనటువంటి కార్యాలను దేవుడు వారి కొరకు జరిగించాడు. వారికి ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. దాహానికి బండ నుండి నీళ్లనిచ్చాడు. వారికి కావలసిన సమస్తమును అనుగ్రహిస్తున్నాడు. వారు తృప్తిగా భోజనము చేస్తున్నారు. వారి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. దేవుడు నడిపించవలసినటువంటి ఆ స్వతంత్ర దేశానికి, పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి యాత్రను సాగిస్తున్నారు. అయితే ఈ సందర్భంలో వారికి ఒక కోరిక కలిగింది. వారికి మాంసాహారము తినాలని ఆశ కలిగింది. వారన్ని సంవత్సరాల ప్రయాణములో వారికి మాంసాహారము తినలేదు అన్న లోటు వారికి తెలిసింది. మోషే దగ్గరికి వచ్చి, అయ్యా, మాకి మన్నా మాత్రమే పెడుతున్నావు, ఎప్పుడు ఈ ఆకుకూరలే మాకు భోజనమవుతుంది, మాకు మాంసాహారము తినాలనిపిస్తుంది అని మోషేను వారు అడిగినప్పుడు మోషే దేవునికి ప్రార్థించాడు. ప్రభువా, వీరికి మాంసాహారము తినాలనిపిస్తుంది, ప్రభువా నేనేమి చేయగలను అని అన్నప్పుడు ప్రభు అన్నాడు మోషేతో, నువ్వేమి దిగులు పడకు మోషే, నేను నా ప్రజల కొరకు మాంసాహారాన్ని పంపిస్తాను. వారికి చెప్పు, ఒక పూట వారికి మాంసాహారము కావాలని కోరుకున్నారు కదా, ఒకరోజు వారికి మాంసాహారము కావాలని కోరుకున్నారు కదా, వారికి చెప్పు, ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, 10 రోజులు కాదు, 20 రోజులు కాదు, నెల మొత్తము మీకు మాంసాహారాన్ని నేనే ఇస్తాను అని మోషేతో ప్రభువు సెలవిచ్చారు. వారు కోరుకున్నది ఒక పూట మాంసాహారము కావాలని. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు వారికి నెల రోజుల మాంసాహారం ఇచ్చాడు. వారు కడుపార తిన్నారు, పోషించబడ్డారు మరియు వారు తృప్తిపరచబడ్డారు. ప్రభు ఇస్తే, ప్రభు చేస్తే అట్టి విధమైనటువంటి సంతృప్తి కలుగుతుంది. మరి మనం ఆత్మ సంబంధముగా చూసినట్లయితే దేవుని వాక్యాన్ని స్పష్టముగా వివరించడం అనేది, దేవుని వాక్యము చేత పోషించడము, కొందరికి పాలు పెట్టడము కూడా రాదు. కొందరికి అసలు శ్రేష్టమైనటువంటి ఆహారం అంటే ఏంటో కూడా తెలియదు. అతి శ్రేష్టమైనటువంటి ఆహారం అంటే ఏంటో తెలియదు. వాక్యోపదేశము తెలియదు. వాక్యోపదేశం యొక్క సారము తెలియదు. ఉపదేశము తెలియదు. ఉన్నతమైనటువంటి ఉపదేశం అసలే తెలియదు. వీరు పోషించలేని వారుగా మిగిలిపోతారు. అయితే ప్రభు అంటున్నారు, ఇప్పటి వరకు సరైనటువంటి పోషణ లేని వారిగా, సరైనటువంటి ఆత్మీయ శక్తి లేని వారిగా, పాపాన్ని జయించలేని నిస్సత్వము కలిగిన వారుగా మిగిలిపోయారా? అయితే నేను మిమ్మల్ని పోషిస్తాను, నా యొద్దకు రండి అని ఆయన సెలవిస్తున్నాడు. మనుషులకు విలువ ఇవ్వట చేత, మనుషులను మీరు హెచ్చించుట చేత, మనుషులను ఘనపరచుట చేత, మనుషుల మీద ఆధారపడుట చేత మీకే కార్యము సఫలపరచబడదు. మీ దృష్టి నాపై ఉన్న యెడల నేను మిమ్మల్ని పోషిస్తాను, శ్రేష్టమైనటువంటి మాటలను మీకు అనుగ్రహిస్తాను అని ప్రభు సెలవిచ్చినట్లుగా మనము గమనించగలము. అయితే అదెలా జరుగుతుంది అని మనము చూస్తే, ప్రతిరోజు మనము దేవుని వాక్యాన్ని దర్శించినప్పుడు, ఆయన వాక్యాన్ని పఠించినప్పుడు, ఆయన వాక్యాన్ని ధ్యానించినప్పుడు అతి శ్రేష్టమైనటువంటి ఆత్మీయ ఆహారాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మరలా ఎలా అనుగ్రహిస్తాడు అని చూస్తే తృప్తి కలిగేంత వరకు ఆయన అనుగ్రహిస్తాడు. ఆ మాట చేత నూతనమైనటువంటి బలాన్ని పొందుకొని ఈ దినమును జయించడానికి, ఈ దినమును సాగించడానికి, ఈ దినములో చేయవలసినటువంటి పనులు, కర్తవ్యాలు నెరవేర్చడానికి కావలసినటువంటి ఆత్మీయ బలమును, శక్తి మనకు అనుగ్రహిస్తుంది. ఆ పోషణ మనకు కలుగజేస్తుంది. తృప్తిగా మనల్ని నడిపిస్తాడు. ఇది ఆత్మ సంబంధమైన పోషణ మరియు తృప్తి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వింటున్న మీరు గమనించవలసింది, శరీర సంబంధముగా పోషించబడుతున్నామా, తృప్తిపరచబడుతున్నామా? మరి ఆత్మ సంబంధముగా పోషింపబడుతున్నామా, తృప్తిపరచబడుతున్నామా? శరీర సంబంధంగా పోషించబడక, ఆత్మ సంబంధముగా పోషింపబడక ఏమాత్రము ఎదగలేని వారికి కనీసము పాలను కూడా జీర్ణించుకోలేనటువంటి అన్నగారినటువంటి భక్తులను నిలిచి ఉన్నాము అన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ప్రభు సెలవిస్తున్నారు, నేను మిమ్మల్ని పోషిస్తాను. ఒకవేళ ఇప్పటి వరకు అటువంటి దుర్బలమైనటువంటి శరీర సంబంధమైనటువంటి మరియు ఆత్మ సంబంధమైనటువంటి స్థితిని కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభు అంటున్నారు, నేను మిమ్మల్ని పోషిస్తాను అని. మీ కుటుంబంలో ఏది కొరతగా ఉంది? ధాన్యము లేదా, నీరు లేదా, ఆహారము లేదా, ఏది కొదువైనది? వ్యాపారము లేదా, ఉద్యోగము లేదా, కుటుంబాన్ని పోషించుకోలేకపోతున్నారా? పిల్లల చదువులైనా, ఆర్థిక ఇబ్బందులైనా, అప్పులైనా, బాధ్యతలు, భారాలు అన్ని సరైనటువంటి పోషణ లేని వారిగా, బలహీనులుగా, బక్క చిక్కిన వారుగా ఉన్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, మీరు కలిగి ఉన్న దాన్ని బట్టి తృప్తిపరచబడలేకపోతున్నారా? అయితే ప్రభు అంటున్నాడు, ఈరోజు మిమ్మల్ని పోషిస్తాను, నా యొద్దకు రండి, మీ దృష్టి నా మీద ఉంచండి అని. నా వైపు మీ కన్నులెత్తుడి, నా మీద మీరు ఆధారపడండి, నేను మీకు పోషణ కలగజేస్తాను అని. అతి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను, తృప్తిపరుస్తాను. మరి ఆత్మ సంబంధముగా కూడా నేను స్పష్టముగా నా ఆత్మ చేత మీతో మాట్లాడుతున్నాను. నా స్వరాన్ని మీకు వినిపింపచేస్తాను, ప్రత్యక్షతను మీకు కలుగజేస్తాను. నేను మాట్లాడితే ఏ విధముగా ధైర్యము కలుగుతుందో, ఏ విధముగా మీరు ఆత్మీయ ఆహారాన్ని పొందుకొని పోషించబడతారో నేను మీకు తెలియజేస్తాను, తృప్తిపరుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దీని చేత, ఈ బలము చేత, ఈ శక్తి చేత మీరు ఈ ఆత్మీయ యాత్రలో ముందుకు సాగగలరు. ప్రవక్త అయినటువంటి ఏలియా ఒక దినమున తన సేవా జీవితాన్ని నిలిపి ఇక్కడితో నా జీవితము అంతరించిపోతుంది అనేటటువంటి దిగులుతో బాధతో ఉన్నాడు. కానీ ప్రభువు అన్నారు, నేను నిన్ను పోషిస్తున్నాను, నేను నిన్ను తృప్తిపరుస్తున్నాను. ఇది శరీర సంబంధమైనటువంటి ఆహారము, మరియు నీవు నీ శక్తికి మించినటువంటి ప్రయాణము చేయడానికి కావలసినటువంటి సత్తువను కూడా నేను నీకు అనుగ్రహిస్తాను. ఇది ఆధ్యాత్మిక బలము అని ఏలియాకు కావలసినటువంటి ఆహారమును, రొట్టెను పెట్టారు, తృప్తిపరిచాడు. మరి ఆత్మ సంబంధముగాను తాను ప్రయాణము చేయడానికి 40 దినములు నడిచి ప్రయాణించడానికి కావలసినటువంటి ఆత్మీయ శక్తిని, శారీరక శక్తిని, నిరీక్షణను, విశ్వాసమును ఏలియాలో కలుగజేశారు. తన పరిచర్య ఈ దినమే ఆగిపోయింది, తన జీవితము ఈ దినమే ముగిసిపోతుంది అన్నటువంటి ఆలోచనలో, ఆందోళనలో, భయముతో దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి ఏలియాను దేవుడు శరీర సంబంధంగా పోషించాడు, మరి ఆత్మ సంబంధంగా పోషించాడు. తన పరిచర్యను ప్రభావవంతముగా తరతరములకు జ్ఞాపకార్థముగా ఉన్నట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఈ వాక్యము దేవుని స్వభావాన్ని మనకు స్పష్టముగా చూపిస్తుంది. ఆయన మనకు తక్కువ అసంపూర్ణమైన దాన్ని ఇవ్వడు. ఆయన మన కోసము ఉత్తమమైన గోధుమలను సిద్ధము చేస్తాడు. అంటే మన జీవితానికి సరి అయిన ఆహారము, ఆశీర్వాదము సమృద్ధిగా ఇస్తాడు. ఒక చిన్న గ్రామములో యాకోబు అనే యువకుడు ఉండేవాడు. అతని కుటుంబము పేదతనములో ఉండేది. యాకోబు ప్రతిరోజు పొలములో కష్టపడేవాడు. కానీ అతని కృషికి తగిన ఫలము దొరికేది కాదు. అతనికి వచ్చిన వేతనము కేవలము ఆ రోజు భోజనము చేయడానికి సరిపోయేది. మిగతా కలలన్నీ అతనికి దూరముగా అనిపించేవి. యాకోబు రాత్రి ఇంటి మేడ మీద కూర్చొని, ప్రియ సహోదరి సహోదరుడా, ఒక చిన్న గ్రామములో యాకోబు అనే యువకుడు ఉండేవాడు. అతని కుటుంబము పేదరికములో ఉండేది. యాకోబు ప్రతిరోజు పొలములో కష్టపడేవాడు. కానీ అతని కృషికి తగిన ఫలితము దొరికేది కాదు. అతనికి వచ్చిన డబ్బులు కేవలము ఆ రోజు భోజనము చేయడానికి మాత్రమే సరిపోయేవి. మిగతా అతడు కన్న కలలన్నీ కూడా అతనికి దూరముగా ఉన్నవి అనిపించేవి. యాకోబు ఒక రాత్రి ఇంటి మేడ మీద కూర్చొని ఆకాశము వైపు చూస్తూ దేవునిలా అడిగాడు, దేవా, నువ్వు నిజముగా నన్ను చూస్తున్నావా? నువ్వు నన్ను మర్చిపోయావా? నాకు ఒక మంచి జీవితము ఇవ్వదలుచుకున్నావా అని అడిగాడు. ఒకరోజు అని ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మరుసటి రోజు యాకోబు గ్రామములో ఉన్న ఒక వృద్ధ దైవజనుని దగ్గరికి వెళ్ళాడు. తన గుండెలో ఉన్న బాధలన్నీ అతనికి చెప్పేశాడు. అప్పుడు ఆ దైవజనుడు పరిశుద్ధ లేఖన భాగాన్ని తెరిచి ఈ వాక్యాన్ని చదివాడు. కొండ తేనెతో నేను నిన్ను తృప్తిపరచుదును అని. ఆ దైవజనుడు యాకోబుతో ఇలా అన్నాడు, చూడు యాకోబు, కొండ తేనె అనేది సులభముగా దొరకదు. దాన్ని పొందడానికి పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద కొండలు ఎక్కాలి, శ్రమించాలి, ఓర్పును చూపాలి. కానీ ఒక్కసారి దాని రుచి చూస్తే దాని తీపి ఎప్పటికీ మరవలేము. అలాగే నీకిచ్చే ఆశీర్వాదాలు చాలా శ్రేష్టమైనవి. కానీ అవి సరైన సమయానికి వస్తాయి. కాబట్టి నీ విశ్వాసాన్ని వదిలిపెట్టకు. అవి వచ్చే వరకు నిరీక్షణ కలిగి దేవునిపై విశ్వాసము కలిగి ఉండు అని చెప్పాడు. ఆ మాటలు యాకోబు హృదయంలో నాటుకుపోయాయి. అప్పటి నుండి అతడు కష్టపడి పనిచేస్తూనే ప్రతిరోజు దేవునికి ప్రార్థన చేయసాగాడు. కొన్ని నెలల తర్వాత ఆ పొల యజమాని యాకోబు నిజాయితీ కష్టాన్ని గమనించి తనను అతని పర్యవేక్షకుడిగా నియమించుకున్నాడు. కొన్ని సంవత్సరాల్లోనే యాకోబు తనకంటూ ఒక చిన్న పొలమును కొనుగోలు చేశాడు. తన కుటుంబము కష్టాల నుండి బయటపడసాగింది. ఇంటి వద్ద సమృద్ధి వచ్చింది. ప్రతి పంట కాలంలో యాకోబు దేవుని స్తుతిస్తూ ఇలా చెప్పేవాడు, దేవా, నన్ను పోషించిన దేవుడవు, నాకు శ్రేష్టమైన గోధుమలనిచ్చిన దేవుడవు, నా జీవితాన్ని కొండ తేనె వలె తీపిగా మార్చిన దేవుడవు నీవే అని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించడం మొదలుపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ మనకేమి సెలవిస్తుంది అనంటే, దేవుడు తన పిల్లలకు ఉత్తమమైనదే ఇస్తాడు. మన కష్టాలు, మన కన్నీళ్లు, మన ప్రార్థనలు వృధా కావు. కొన్నిసార్లు కొండ తేనె వలె ఆశీర్వాదాలు ఆలస్యముగా రావచ్చు, కానీ వాటి రుచి మరవలేని తీపిగా ఉంటుంది. మన జీవితంలో ఇంకా నెరవేరని ప్రార్థనలు ఉంటే, నెరవేరని కలలు ఉంటే నిరాశపడకండి. దేవుడు మన కోసము ఉత్తమమైన ఆశీర్వాదాలను సిద్ధము చేస్తున్నాడు. మన బాధ్యత విశ్వాసముతో ఉండటం, ప్రార్థనలో పట్టుదలతో ఉండటం, ఓర్పుతో ఎదురు చూడటం. చివరికి ఆయన మన జీవితాలను కొండ తేనె వలె తృప్తిపరుస్తాడు. కాబట్టి ఈరోజు మనము మన కష్టాలను ఆయన చెంత ఉంచి ఆయన ఇచ్చే తృప్తిని స్వీకరిద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నిన్ను ఆ విధముగానే ఆశీర్వదించడానికి దేవుడు శక్తిమంతుడిగా మీ ఎదుట నిలిచి ఉన్నాడు. మనం ఆయనకు సమర్పించుకున్న ఎడల ఆయనే మనల్ని పోషిస్తాడు. ఆయన మీకు క్షేమాన్ని కలుగజేస్తాడు. ఆయన మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. సమస్త కొదువలు కొరతలను తీరుస్తాడు. ఆయన మహిమైశ్వర్యమును బట్టి సకల సమృద్ధిగా ఆయన అనుగ్రహించి మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదిస్తాడు. విన్న మాటలు మన జీవితంలో, మన కుటుంబంలో ఫలభరితముగా ఉండులాగన ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అద్భుతమైన రీతిగా నా తండ్రి ఈరోజు మీ శ్రేష్టమైన మాట ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, నీవే మా జీవాధారము, మా పోషకుడవు, మా తృప్తి. ప్రభు, నువ్వు చెప్పిన వాగ్దానము, నేను అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదునని మా హృదయాలకు ఆశనిస్తుంది నైనా. ప్రభు, ఈరోజు మా జీవితంలో ఉన్న ఎడారులను నీ ముందుంచుతున్నాం. మా లోపాలు, మా కన్నీళ్లు, మా కష్టాలన్నిటినీ నీ పాద సన్నిధిలో పెడుతున్నాం. మా కుటుంబాలు సమృద్ధిగా ఉండేలా కాపాడుము. మా హృదయాలను తీపిగా ఆనందముతో నింపమని వేడుకొనుచున్నాం. ప్రభువా, కొండ తేనెను పొందుకొనడానికి అవసరమైన సహాయాన్ని, విశ్వాసాన్ని మాకు దయచేయము. ప్రభువా, ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ సమయంలో నవీన సత్య అనే చిన్నారి బిడ్డ వైపు నీ కరుణా కటాక్ష వీక్షణమును ప్రసరింపజేయండి. కేవలము 3 ఏళ్లు మాత్రమే ఉన్న ఈ చిన్నారి తల్లి రక్త క్యాన్సర్తో పోరాడుతుంది. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఈ బిడ్డను నీ అద్భుతమైన శక్తితో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నవీన సత్య శరీరముపై నీ దివ్య హస్తాన్ని ఉంచండి తండ్రి. అయా, ఆమె దేహములో ప్రతి కణాన్ని, ప్రతి భాగాన్ని శుభ్రపరిచి నూతన శక్తిని నింపమని వేడుకొనుచున్నాం. రక్త క్యాన్సర్ను పూర్తిగా నాశనము చేసి ఆమె రక్తాన్ని ఆరోగ్యకరమైనదిగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆ చిన్నారి బిడ్డకు అందిస్తున్న చికిత్సకు శక్తినిచ్చి అది సంపూర్ణముగా ఫలభరితముగా చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నవీన సత్యకు పోరాడే శక్తిని, ధైర్యాన్ని, ఓర్పును ప్రసాదించమని వేడుకొంచున్నాం. ఆమె తల్లిదండ్రులు మరియు కుటుంబ సభ్యులకు ఈ క్లిష్ట సమయంలో మనశ్శాంతిని, నమ్మకాన్ని, స్థైర్యాన్ని అందించమని వేడుకొనుచున్నాం. దేవా, వైద్యులకు, నర్సులకు సరైన జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని దయచేయండి. దేవా, నీ స్వస్థత నవీన సత్యకు సంపూర్ణముగా చేకూరునుగాక. త్వరలోనే ఆ చిన్నారి బిడ్డ నవ్వుతూ ఆడుకుంటూ ఆరోగ్యముతో ఇంటికి తిరిగి వచ్చి తన జీవితాన్ని ఆనందముగా గడిపేలా దీవించమని నీ అద్భుతమైన ప్రేమ మరియు శక్తి ద్వారా ఆమెకు పూర్తి స్వస్థత కలుగుతుందని మేము విశ్వసిస్తున్నాం. ఆమెకు పూర్తి స్వస్థతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని ముట్టి సంపూర్ణమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ పరిశుద్ధ దినము, ఈ సమయము అయా ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపమని వేడుకొనుచున్నాం. ఈ బిడ్డ, ఈ అక్కర, ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయా వారి జీవితాల్లో ఉన్న ప్రతి కొదువను తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.